హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome to my channel Simplelife Vlogs. So ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోతో కాకుండా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడడానికి ట్రై చేయండి. సో అప్పుడే ప్రతి వీడియోకి ఉన్న బ్యాక్గ్రౌండ్ అయితే అర్థమవుతుంది. సో లేట్ ఎందుకు, టుడేస్ వీడియోలోకి వెళ్ళిపోదామా? మనందరికీ ధ్రువుని గురించి తెలుసు కదా. సో ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కనుక ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో ధ్రువుని యొక్క వంశంలో ఆయన యొక్క వారసుల్లో ఒకడైనటువంటి అంగరాజు భూమిని ఎంతో బాగా పరిపాలిస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఆయన స్వతహాగానే దైవభక్తి కలిగినవాడు. అందువల్ల వేదాల్లో చెప్పినటువంటిది ప్రతిదీ కూడా తూచ తప్పకుండా ఆచరిస్తూ ఉండేవాడు. అలాగే ఆయన యొక్క పరిపాలనను స్వయంగా దేవతలు మెచ్చుకున్నారు. అలాగే భూమి కూడా చాలా సంతోషించింది, ఎందుకంటే భూమి కూడా వృద్ధి జరుగుతూ ఉందన్నమాట. అయితే ఇలా ఉండగా కొంతకాలానికి ఆయన ఆయనకి యమధర్మరాజు కుమార్తె అయినటువంటి సునీతతో వివాహం జరుగుతుంది. అయితే వారిద్దరికీ కూడా ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ కుమారుడు పేరు వేణుడు అనమాట. అయితే ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు చెడ్డ పనులు చేయడం, అలాగే ఇతరుల్ని బాధించడం, ఇలా అన్నీ కూడా ఏవైతే మనం చెడ్డ పనులు అని అంటామో అవన్నీ చేస్తూ ఉండేవాడు అనమాట. చెడ్డ పిల్లవాడుగా ఉన్న ఉండేవాడు. అయితే వారి తండ్రిలో ఎన్నైతే సద్గుణాలు ఉండేవో వాటిలో కొంచెం కూడా ఆ పిల్లవాడికి రాలేదనమాట. ఎందుకంటే ఆ చిన్నప్పటి నుంచి కూడా ఆ పిల్లవాడు తాత అయినటువంటి యమధర్మరాజు దగ్గరే పెరిగాడు, ఆ నరకాన్ని చూస్తూ పెరిగాడు. అయితే ఇక ఇతరుల్ని బాధించడమే కదా నరకంలో జరిగేది, అవన్నీ కూడా నేర్చుకున్నాడు అనమాట. ఇంకా పెరిగి పెద్దయ్యేసరికి ఈ అంగరాజుకి అర్థం కాలేదు, ఎందుకు కుమారుడు ఇంత చెడ్డ గుణాలు కలిగి ఉన్నాడని. అయితే ఇంకా చేసేదేం లేక అతను రాజ్యాన్ని అలాగే వదిలేసి అడవులకు వెళ్ళిపోయాడు అనమాట తపస్సు చేసుకోవడానికి. తర్వాత రాజ్యాధికారం వచ్చిన తర్వాత వేణుడు మరింత క్రూరంగా తయారయ్యాడనమాట. ఏం చేశాడంటే రాజ్యంలో ఎక్కడా కూడా వేద పఠనం అనేది జరగకూడదు, అలాగే ఎవరైతే యజ్ఞయాగాదులు జరిపిస్తారో వాళ్ళని శిక్షించేవాడు అనమాట. పూర్తిగా యజ్ఞయాగాదులు నిలిపివేయాలని ఒక అనౌన్స్మెంట్ అయితే చేశాడనమాట. అయితే ఈయన ఏంటంటే తను మాత్రమే గొప్పవాడు, తనకన్నా గొప్పవాళ్ళు ఎవరూ లేరు అనే దాన్ని నమ్మేవాడు అనమాట. అందువల్లే యజ్ఞయాగాదులు కూడా జరిపించకూడదని చెప్పాడు. మనం యజ్ఞంలో ఏం చేస్తాం, ఏవైతే మనం దేవుని మంత్రం చదివి సమర్పిస్తామో ఆయా దేవతలకు అదే ఆహారంగా అవుతుంది అని చెప్పాం కదా. ఇప్పుడు అసలు దేవతలు ఎవరూ కూడా అతనికన్నా గొప్పవాళ్ళు కాదు అని చెప్పి ఈయన అనుకుంటున్నాడు. అందువల్ల నేనే యజ్ఞ పురుషుణ్ణి, సో ఇక్కడ యజ్ఞాలు ఏవి జరగకూడదు, నాలోనే దేవతలందరూ ఉన్నారు, అలాగే నేనే అందరికన్నా గొప్పవాణ్ణి, కాబట్టి నేను ఎవరి ముందు కూడా తలవంచను అని చెప్పేసి అన్నాడనమాట. అని అనౌన్స్మెంట్ కూడా చేశాడు. అయితే ఇదంతా చూసినటువంటి సప్త ఋషులు ఆయన దగ్గరకు వచ్చి, కాదు కాదు, నువ్వు ఏదైతే చేస్తున్నావో అది తప్పు, ఈ భూమి అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రహాలు అన్నిటి మీద కూడా అధికారం ఎవరికుంది? ఆ త్రిమూర్తులకు మాత్రమే ఉంది. బ్రహ్మ, విష్ణు అలాగే శివునికి మాత్రమే ఉంది. సో మనం మనం ఎవరైతే భూమి మీద ఉంటామో మన మానవులందరూ కూడా వాళ్ళ యొక్క ఆధీనంలోనే ఉంటాం మనం. వాళ్ళకే అందరి మీద కూడా అధికారం ఉంది. వాళ్ళకన్నా ఎక్కువ శక్తిమంతులు మనం కాదు అని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఆయన అప్పుడు అదంతా విని, నేను వాళ్ళ ముందు తల వంచను, వాళ్ళేమి నాకన్నా గొప్పవాళ్ళు కాదు, నేనే అందరికన్నా గొప్ప అనేసి అన్నారనమాట. అయితే ఇదంతా చూసినటువంటి సప్తఋషులు ఈయనను ఇలాగే వదిలేస్తే ఇంకా భూమి మీద పాపాలనేవి పెరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే చేసేవన్నీ కూడా అధర్మం అధర్మం పనులే కదా. సో ఇంకా ఇదంతా కూడా నాశనం అయిపోతుంది, భూమి మీద అంతా కూడా అధర్మం పెరిగిపోతుంది, అలాగే ఈయన వల్ల ముప్పు అయితే ఉంది అని చెప్పేసి సప్తఋషులు ఏం చేశారంటే ఒక దర్భను మంత్రంతో చదివి దానిని అతని మీదకి విసిరారనమాట. దర్భ కాస్త ఎలా మారింది అంటే ఒక షార్ప్ వెపన్ లాగా మారింది. బ్లేడ్స్ అంటాం కదా, అలా మారి వెళ్ళి వెంటనే ఆ వేణుణ్ణి చంపేసిందనమాట. వేణుడు అప్పటికప్పుడే మృతి చెందాడు. అయితే సప్తఋషులు ఒక ఇష్యూనైతే వాళ్ళు సాల్వ్ చేశారు, కానీ దాని తర్వాత మరొక సమస్య వచ్చి పడింది. అదేంటంటే ఒక రాజు లేకుండా భూమి ఎలా వృద్ధి చెందుతుంది? ప్రజలందరినీ ఎవరు పరిపాలిస్తారు? ఈ ప్రశ్నకి ఇదొక ప్రశ్నలా మిగిలిపోయింది. ఎందుకంటే వేణుడి తర్వాత వంశం అనేది ముందుకెళ్ళాలంటే అతనికి కుమారులు ఉండాలి కదా, కుమారులు లేరు. అయితే ఇప్పుడు ఏం చేయాలి అని సప్తఋషులు అనుకుంటుంటే మారిచి అనే ఋషి ఏం చెప్పారంటే, ఇప్పుడు మనం కేవలం ఏదైనా చేయాలి అనుకుంటే కనుక వేణుడి యొక్క మృతదేహం నుంచి మనం రాజుని తయారు చేయాలి అన్నారనమాట. అయితే వారందరూ కలిసి వేణుడి యొక్క మృతదేహం దగ్గరకు వెళ్ళి ఆయన యొక్క కుడి తొడ నుంచి కొన్ని మంత్రాలైతే జపించారనమాట. అందులో నుంచి ఒక రూపం బయటకు వచ్చింది. ఆ రూపం చూడడానికి పొట్టిగా ఉంది. అలాగే అతని యొక్క చర్మం ఎలా ఉంది అంటే కనుక మనకి ఒక అమావాస్య నాడు ఎంత చీకటిగా ఉంటుంది అంత డార్క్గా ఉందన్నమాట స్కిన్. అయితే అతను రాగానే అతన్ని చూసినటువంటి అత్రి మహర్షి కూర్చో నువ్వు అని అనంటే ఆ ఏదైతే ఆ స్వరూపం ఉందో రూపం అదేం చేసిందంటే కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయిందనమాట. అయితే ఆ ఏదైతే ఆ రూపం ఉందో ఆ రూపం నుంచే నిషధ అనేటువంటి కొంతమంది వేటగాళ్ళైతే జన్మించారనమాట. కూర్చో అనేది సంస్కృతంలో నిషధ అంటారంట. దానివల్లే అతని నుంచి వచ్చినటువంటి వేటగాళ్ళకు కూడా నిషధాస్ అనే అటువంటి పేరైతే వచ్చింది. అయితే ఆ భయంకర స్వరూపం ఏదైతే ఉందో అక్కడి నుంచి వెళ్ళిపోయారు కదా వాళ్ళు. అయితే మళ్ళీ ఋషులు ఏం చేశారంటే వేణుడి యొక్క మృతదేహాన్ని చూశారు. ఈసారి చూస్తే అది ఎంతో ప్యూర్గా ఎంతో పవిత్రంతో ఉందన్నమాట. ఎందుకంటే వేణుల్లో ఉన్నటువంటి చెడ్డ గుణాలన్నీ కూడా ఈ వికృత రూపంలోకి మారి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ అతని యొక్క కుడి చేతి దగ్గర నుంచి ఇంకొక స్వరూపాన్ని అయితే వీళ్ళు సృష్టించారనమాట. ఆ రూపం ఒక అందమైన రాజుగా మారింది. అతను పుట్టడంతోనే అతనికి కవచకుండలాలు ఉన్నాయన్నమాట. ఆ రూపం ఎవరిది అంటే ఒక యువకుడిదన్నమాట. అతను చూడ్డానికి ఎంతో ప్రకాశవంతంగా ఉన్నాడు. అలాగే పుట్టడంతోనే అతనికి కవచకుండలాలు ఉన్నాయన్నమాట. అయితే ఇదంతా చూసి సప్తఋషులు కూడా ఆశ్చర్యపోయారు, ఆయన దగ్గర నుంచి వస్తున్నటువంటి వెలుగును చూసి. అయితే అప్పుడు మార్చి మహర్షి, ఇతనే మనకు కావాల్సినటువంటి రాజు, ఈయనే ఇతనే భూలోకాన్ని పరిపాలించబోతున్నాడు, అందువల్ల ఇతనికి మనం పృథు అనే పేరైతే పెడదాము అని చెప్పేసి అలా నామకరణం అయితే చేశారు. ఇతను గొప్పవాడవుతాడని చెప్పగానే భూమి కూడా చాలా సంతోషించిందనమాట. అలాగే మనం చూస్తాం కదా, నదులు సముద్రాలు కూడా అతన్ని అభిషేకించాయి. అలాగే సముద్రాల్లో ఎంతో అందమైనటువంటి కోరల్స్ అంటాం కదా, అవి, అలాగే అటు అందులో ఉన్నటువంటి గవ్వలు, అలాగే మణులు, మాణిక్యాలు ఇవన్నీ కూడా సముద్రాలు తీసుకుని వచ్చి అతన్ని అభిషేకించాయి. అలాగే స్వయంగా బ్రహ్మే వచ్చాడనమాట అతని యొక్క పట్టాభిషేకానికి. అయితే అతనికి అతనికి ఒక బర్త్ మార్క్ అయితే ఉంది, అంటే ఒక పుట్టుమచ్చ లాంటిది ఉందన్నమాట. అది చూడడానికి ఎలా ఉంది అంటే సుదర్శన చక్రం ఉంది. అయితే అది చూసినటువంటి ఋషులు అక్కడున్న వారందరికీ కూడా ఏమర్థమైందంటే ఈయన సాక్షాత్తు విష్ణువు యొక్క వర వరప్రసాదం అని చెప్పేసి అందరికీ అర్థమైంది. అయితే ఇతను విష్ణువు యొక్క వరప్రసాదం కాబట్టి ఇతను గొప్ప చక్రవర్తి సామ్రాట్ అవుతాడు అని చెప్పేసి బ్రహ్మ అందరికీ చెప్పారనమాట. అందువల్ల నా ఈ ఏవైతే మనం నాలుగు దిక్కులు అంటామో ఈ నాలుగు దిక్కులకి కూడా అతను ఒక పాలకుడు అవుతాడు అని చెప్పారనమాట. అయితే అలా అవ్వాలి అంటే కనుక నువ్వు ఒక పని చేయాలి అని చెప్పేసి బ్రహ్మ పృథుతో చెప్పారు. నీవు అశ్వమేధ యాగం చెయ్యి, అప్పుడు నీవు గుర్రాన్ని వదులు, అది ఎక్కడికి వెళ్ళినా కూడా అదంతా కూడా నీ రాజ్యంలోకే వస్తుంది. ఒకవేళ వేరే రాజు ఎవరైనా గనక దానికి ఒప్పుకోకపోతే, నీ ఆధిపత్యానికి ఒప్పుకోకపోతే వాళ్ళని యుద్ధం ప్రకటించమను అని చెప్పేసి చెప్తారనమాట. అయితే పృథు బ్రహ్మ చెప్పిన విధంగానే అశ్వమేధ యాగాన్ని అయితే చేస్తాడు. ఆ గుర్రాన్ని గుర్రం ఏదైతే ఉంటుందో దాన్ని వదిలిపెడతాడనమాట. అది వెళ్ళిన ప్రదేశం అంతా కూడా ఆధిపత్యం ఎవరికి ఉంటుంది అంటే పృథువుకే ఉంటుంది. ఒకవేళ ఏ రాజైనా కనుక ఆధిపత్యాన్ని అంగీకరించకపోతే కనుక తప్పకుండా యుద్ధం చేయాలన్నమాట పృథుతో. అయితే ఈ సంబరాలన్నీ చూసినటువంటి ఇంద్రుడు ఇంద్రుడికి ఒక రకమైన ఈర్ష్య కలిగిందనమాట. ఇప్పటి వరకు బ్రహ్మ ఎప్పుడూ ఏ మానవుణ్ణి కూడా ఈ విధంగా ప్రేమించలేదు, అలాగే పట్టాభిషేకం చేయడానికి స్వయంగా తానే వెళ్ళలేదన్నమాట. అయితే అందరూ కూడా ఎంతగానో మెచ్చుకుంటున్నారు పృథువుని చూసి గొప్పవాడవుతాడని. అయితే ఈయన ఈయన మనసులో ఒక భయం అనేది తలెత్తింది. ఒకవేళ గనక ఇప్పుడు జన్మించినటువంటి రాజు తనకి భూలోకం సరిపోకపోతే స్వర్గలోకం మీద కూడా అతను దాడి చేస్తాడేమో అన్న భయం అయితే వచ్చిందనమాట ఇంద్రుడికి.
అయితే ఎలాగైనా సరే ఈ అశ్వమేధ యాగాన్ని ఆపాలనుకున్నాడు. అందువల్ల ఆ ఆలోచనతో ఇంద్రుడు ఏదైతే మన గుర్ర అశ్వాన్ని గుర్రాన్ని వదిలిపెట్టారు కదా, దానిని దొంగలించాడనమాట ఇంద్రుడు. అయితే గుర్రం దొంగిలించబడిందని తెలుసుకున్నటువంటి పృథు వారి యొక్క సైన్యానికి ఒక ఆదేశాన్ని అయితే పంపించారు. మీరు వెళ్ళి దేవరాజు అయినటువంటి ఇంద్రుడిని వధించండి అని చెప్పారనమాట. అయితే ఆ సైన్యం అంతా బయలుదేరారు. అయితే ఇంద్రుడు ఇది తెలుసుకున్నటువంటి ఇంద్రుడు ఏం చేశాడంటే తనను తను కాపాడుకోవడం కోసం ఒక సన్యాసి వేషధారణలో అయితే ఉన్నాడనమాట. నుదుటిన విభూది రాసుకుని సన్యాసి ధరించేటువంటి వస్త్రాలను అయితే ధరించారు. ఇంద్రుడిని చూసినటువంటి సైన్యం ఒక ముందడుగు వేయలేకపోయిందనమాట. ఒక సన్యాసిని వధించడం అనేది అంత మంచి పని కాదు కదా, వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి పృథు ఇంద్రుని యొక్క తెలివి అర్థమైంది. అయితే అప్పుడు తనే స్వయంగా వెళ్ళి ఆయన్ను వధించాలని చెప్పి బయలుదేరాడనమాట. అయితే ఈ లోపల బ్రహ్మ ఆయన దగ్గరికి వచ్చారు. ఎందుకంటే ఇంద్రుడు స్వయంగా బ్రహ్మకి వా మనవడు కాబట్టి, అది కాకుండా దేవతలందరికీ కూడా రాజు కదా, అటువంటి వాడిని వధించడం మంచి పని కాదు, అందుకని నీవు ఆయన్ని ఇప్పటికైతే క్షమించు అని చెప్పారనమాట పృథుకి. అలాగే నలుగురు కుమారులు ఉంటారు కదా, వాళ్ళు కూడా పృథుకి చెప్తున్నారనమాట, నువ్వు పరిపాలన ఇప్పుడే కదా మొదలుపెట్టింది, అయితే ఒక క్రూరమైన పనితో నువ్వు మొదలు పెట్టొద్దు, ఇది అంత మంచిది కాదు, కాబట్టి గుర్రం అయితే దొరికింది మనకి, సో ఇప్పుడు నీవు అశ్వమేధ యాగాన్ని పూర్తి చెయ్యి అని చెప్పారనమాట. ఆ విధంగానే పృథు అశ్వమేధ యాగాన్ని అయితే పూర్తి చేశాడు. అయితే మరొక సమస్య వచ్చి పడింది ఇప్పుడు. అదేంటంటే భూమి ఆహారాన్ని అయితే ఇవ్వట్లేదన్నమాట భూమి మీద ఉన్నటువంటి మనుషులకి. సో ఇదొక పెద్ద సమస్యగా మారింది పృథు ముందు. అలాగే ఎక్కడ చూసినా కూడా వృక్షాలు అన్నీ కూడా ఎండిపోయాయి అన్నమాట. వేర్లతో సహా మొత్తం ఎక్కడ చూసినా మొత్తం ఎండిపోయింది. ఇదంతా చూసినటువంటి సప్తఋషులు ఈ విధంగా చెప్పారు. ఎందుకంటే వేనుడు చనిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వీళ్ళు వేనుడి యొక్క మృతదేహాంతో పృథుని తయారు చేశారు కదా. అయితే ఈ మధ్యలో కొంతకాలం అయితే గడిచిపోయిందనమాట. మన పురాణాల ప్రకారం భూమి అనేది వృద్ధి చెందాలి అంటే, భూమి ఆహారాన్ని అందించాలి అంటే గనక తప్పకుండా పరిపాలకుడు అయితే తప్పనిసరి అనమాట. ఒక రాజు అలాగే ఒక రూలర్ కనుక లేకపోతే భూమి ఆహారాన్ని ఇవ్వడం అయితే ఆపేస్తుంది. అదే జరిగిందనమాట ఇప్పుడు. అందువల్లే ఎక్కడ చూసినా కూడా ఎటువంటి ఆహారం కూడా దొరకట్లేదు, చెట్లు మొత్తం అన్నీ కూడా ఎండిపోయాయి. అయితే ఇదంతా విన్నటువంటి పృథు, అయితే నేను ఆ భూలోకాన్ని కూడా వధిస్తాను, భూలోకం అంటే ఇక్కడ భూమి, భూమాతను కూడా నేను వధిస్తాను, ఎందుకంటే నా ప్రజలు ఇప్పుడు ఆహారం లేకుండా వాళ్ళు చనిపోతారు కదా, ఆహారం లేకపోతే ఆకలి దప్పి దప్పికలతో వాళ్ళు చనిపోతారనమాట. సో నా ప్రజలకు ఎటువంటి ముప్పు వాటిల్లింది కాబట్టి నేను భూమాతను కూడా వదిలిపెట్టను, ఆవిడ్ని కూడా నేను వధిస్తాను అని చెప్పేసి వెళ్ళారనమాట. అతని యొక్క బాణము తీసుకుని వెళ్ళారు. అయితే ఇదంతా వింటున్నటువంటి భూమాత భయమేసిందనమాట. భయమేసి ఒక ఆవు రూపంలోకి మారిపోయి పరిగెత్తుతూ ఉంది. అయితే ఆ ఆవు ఎక్కడికి వెళ్ళినా కూడా పృథు దాని వెన దాన్ని వెంబడించి చంపడానికి బాణాన్ని అయితే విల్లుని ఎక్కుపెట్టాడనమాట. అయితే ఎంతో భయపడినటువంటి ఆవు అదే భూమాత ఈ విధంగా వేడుకుంటుందన్నమాట పృథుని. అయితే భూమాతను వెంబడించే ముందు పృథుకి సప్తఋషులు చెప్పారనమాట. మొత్తం భూమి మీద ఉన్నటువంటి చెట్లు అవన్నీ కూడా ఎండిపోయాయి కదా, ఎందుకంటే భూమి మీద ఉత్పత్తి అవ్వాల్సినటువంటి ఆహారం అంతా కూడా భూమి తన గర్భంలో దాచేసింది అని చెప్పారు. అయితే ఆ పాయింట్ అనేది పృథుకి నచ్చలేదన్నమాట. అలా ఎలా దాచేస్తారు, నేను ఇప్పుడు భూమాతను చంపి ఆ ఆహారం ఏదైతే ఉందో అది ఆవిడ యొక్క గర్భం నుంచి నేను బయటకు తీసుకొస్తాను అని ఆవిడ వెనకాల పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు భూమాత అయితే వేడుకు వేడుకుంటుంది కదా పృథుని, నీవు నన్ను ఎలా చంపుతావు, నేను నీకు తల్లి వంటి దానిని, అలాగే ఒకవేళ నువ్వు నన్ను వధిస్తే కనుక మానవ జాతి అంతా కూడా ఎక్కడ నివసిస్తారు అని చెప్పేసి ఆవిడ అడుగుతుందన్నమాట. అయితే అప్పుడు పృథు దానికి, మీరు స్వయంగా శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదాన్ని పొందారు, అలాగే మీ బాధ్యత ఏంటంటే మానవులకి మానవులను పోషించడమే మీకు బాధ్యత. అంటే వాళ్ళకి ఆహారాన్ని అందించడం, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా ఉండేలాగా చూసుకోవడం అనమాట భూమి యొక్క. ఒకవేళ మిమ్మల్ని చూసి సూర్యచంద్రులు కూడా వారి యొక్క కాంతిని, వారి యొక్క వెలుగుని దాచేస్తే అప్పుడు ఏమవుతుంది? అలాగే మనం ఏవైతే పంచభూతాలు ఉంటాయి కదా, అవి కూడా వాటి యొక్క పనిని సరిగ్గా నిర్వర్తించకుండా మిమ్మల్ని చూసి నేర్చుకుంటే అప్పుడు ఏమవుతుంది? బ్రహ్మాండం అంతా కూడా ఎలా వర్క్ అవుతుంది అని చెప్పేసి ప్రశ్నించారనమాట. అందువల్ల మీ ధర్మాన్ని మీరు విడిస్తే నేను కూడా రాజైనటువంటి నా ధర్మాన్ని కూడా నేను పక్కన పెట్టి మిమ్మల్ని వధిస్తాను. ఎందుకంటే మీరు ఎప్పుడైతే ఆహారాన్ని మీ గర్భంలో దాచేశారో దానివల్ల నా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మరణిస్తారు. అందువల్ల నేను మిమ్మల్ని వధిస్తాను అని చెప్పేసి అన్నారనమాట. అలా చేసి మీ యొక్క గర్భం నుంచి నేను ఆహారాన్ని అయితే సంపాదించి అది నా మా ప్రజలకు అందజేస్తాను అని చెప్పారనమాట. అయితే ఇప్పుడు భూమాత ఏమంటుందంటే, నేను ఎప్పుడూ కూడా ఆహారాన్ని కావాలని నా దగ్గర దాచేయలేదు. స్వర్గలోకంలో కూడా ఒకవేళ దేవతలు కనుక ఆకలి దప్పికలతో ఉంటే వారి యొక్క ఆకలిని కూడా నేను తీర్చాను. అటువంటి నేను కావాలని ఇది ఎందుకు చేస్తాను? కాకపోతే భూమి మీద ఎప్పుడైతే పరిపాలించేటువంటి రాజు లేకపోతాడో అప్పుడు నేను ఆహారాన్ని అయితే ఉత్పత్తి చేయలేను అని చెప్పిద్దనమాట. అయితే అప్పుడు ఇదంతా విన్నటువంటి పృథు, నీవు ఆహారం ఉత్పత్తి చేయకుండా మేమే భూమి మీద ఆహారాన్ని అయితే పండించుకుంటాము అన్నారనమాట. అయితే ఇది విన్నటువంటి భూమాతకి అర్థం కాలేదు. అదేంటంటే ఏ విధంగా అయితే మా నాన్న యొక్క శరీరం నుంచి నేను ఉద్భవించానో అదేవిధంగా ఈ భూమి మీద ఆహారాన్ని మా అంతటా మేమే పండించుకుంటాము అనేసి పృథు చెప్పాడనమాట. ఎందుకంటే ఒకవేళ రాజు అనేవాడు లేకపోతే కనుక ప్రజలందరూ ఆకలి దప్పికలతో మరణించాలి కదా. సో వారంత వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కాబట్టి ఇప్పటి నుంచి భూమి మీద ఆధారపడకుండా ఆ పని కూడా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు అలాగే మానవులందరూ కూడా చేస్తారు అని పృథు భూమితో అన్నాడనమాట. ఒక రాజు అలాగే భూమి మీద ఆధారపడకుండా ప్రజలు తమంతట తామే వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని సమకూర్చుకోవాలి. అందుకోసం వారు ఆహారాన్ని పండించాలి. మనకు ఆహారం దేనివల్ల వస్తుంది? భూమి నుంచే కదా వచ్చేది. స్వయంగా భూమి అయితే మనకు ఆహారం ఇవ్వదు ఎక్కడ మనం ఇప్పుడు చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే. సో అప్పుడు ఏం జరిగేదంటే భూమి వారికి ఆహారం ఇచ్చేదనమాట. మానవులు ఏం చేయకుండానే వారికి ఆహారం వచ్చేది. అటువంటి పరిస్థితిని, అటువంటి ఆధారపడేటువంటి పరిస్థితిని మార్చి ఇప్పుడు ప్రజలు తమంతట తామే చేసుకునేలాగా ప్రోత్సహించారనమాట పృథువు. అయితే దానికోసం కొంత ప్ర కొంత భూమి అయితే కావాలి కదా, ఖాళీ భూమి. దానికోసం ఏం చేశారంటే పృథు తన యొక్క బాణంతో కొన్ని పర్వతాలను అయితే కొట్టారనమాట. అప్పుడు ఆ పర్వతాలన్నీ కూడా కొంత ఖాళీ ప్రదేశంగా మారిపోయాయి. అప్పుడు ఏం జరిగిందంటే ప్రజలందరికీ కూడా వ్యవసాయం ఎలా చేయాలో నేర్పించారు. అలాగే జంతువుల్ని ఎలా పెంచాలో నేర్పించారు. ఎందుకంటే జంతు పెంపకం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఎరువుల కోసం కానీ, అలాగే పొలాన్ని దున్నడం కోసం కానీ, ఇవన్నీ కూడా మనం జంతువుల మీద ఆధారపడే వాళ్ళం. ఇప్పుడంటే మిషన్స్ వచ్చాయి, అప్పుడు జంతువుల మీద కాదు ఆధారపడింది. ఇవన్నీ ఒక వ్యవసాయానికి కావాల్సినటువంటి అన్నీ కూడా పృథు వారి యొక్క ప్రజలకి తెలియజేశారనమాట. ఎలా చేయాలి ఏంటి అనేది అన్నీ చెప్పారు. అయితే కొంతకాలానికి ఆ ఖాళీ భూమి ఏదైతే ఉందో అదంతా కూడా వ్యవసాయ భూమిగా మారి భూమి ఎంతో బాగా వృద్ధి చెందిందనమాట. సో దానివల్ల ఎక్కడ చూసినా కూడా పచ్చదనంతోనే నిండిపోయి ఉంది. ఇదంతా ఇదంతా చూసి భూమి కూడా చాలా సంతోషించింది. ఎందుకంటే ఒకవేళ ప్రజలకి వ్యవసాయం ఎలా చేయాలో నేర్పకపోయినా భూమి ఆహారాన్ని అయితే ఇచ్చేది. ఎందుకంటే ఇప్పుడు పృథు అనే రాజు ఉన్నాడు కదా, కానీ పృథు ఒక ఆధారపడేటువంటి పరిస్థితిని తీసేసి స్వతంత్రంగా ప్రజలు బతకాలనే ఆలోచనతో ఈ విధంగా వ్యవసాయ వ్యవసాయాన్ని అయితే భూమి మీదకి తీసుకుని వచ్చారు. అయితే ఈ విధంగానే ఎంతో గొప్ప పరిపాలకుడు అయినటువంటి పృథు చూసి భూమి కూడా ఎంతో సంతోషించి ఆయన ఆయన నుంచి ఒక పేరైతే భూమికి వచ్చిందనమాట. అదేంటంటే పృథ్వీ. పృథు అన్న పేరు నుంచి పృథ్వీ అనే పేరు అయితే భూమికి వచ్చింది. సో ఇంతటితో ఈ స్టోరీ అయితే కంప్లీట్ అవుతుంది. ఇప్పటి వరకు నేను పెట్టిన వీడియోస్ కనుక మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.